బ్రేకింగ్ న్యూస్ కొద్దిసేపటి క్రితమే పోలీస్ స్టేషన్ చేరుకున్నారట ఎన్టీఆర్ తల్లి గారు శాలిని అలాగే లక్ష్మీ ప్రణతి. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. తనకే భూమి అమ్మి మరి తనని ఇలా అర్ధాంతరంగా రోడ్డుపైనకి లాగుతారని అనుకోలేదు అంటూ కూడా మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట మరి మన ఎన్టీఆర్ తల్లి గారు శాలిని. నా కొడుకు ఎంతో ఉన్నతమైన వ్యక్తి, తను ఎంత ఉన్నతంగా ఆలోచిస్తాడు, ఎంత ఉన్నతమైన పనులు చేస్తారని మరి ప్రజలకు కూడా తెలుసు. అలాంటి నా కొడుకుని ఇలా ఎందుకు మోసం చేయాలనిపించింది, నా కొడుక్కి ఇలా భూమిని అమ్మి ఎందుకు ఇలా మమ్మల్ని బాధ పెడుతున్నారు అంటూ కూడా మీడియా ముందు ఎంతో ఎమోషనల్ అయ్యారట ఎన్టీఆర్ తల్లి గారు. అంతేకాకుండా మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరి పోలీసులకి అలాగే అమ్మిన వారికి కూడా ఎన్నో విషయాలు మరి చర్చించారట. అంతేకాకుండా ఎన్టీఆర్ అలాగే ఎన్టీఆర్ తల్లి శాలిని గారు వెళ్ళి మరి పోలీసులకు సైతం ఎన్నో విషయాలు వివరించడం జరిగిందట. మరి అలాగే గట్టిగానే వార్నింగ్ ఇచ్చి మరి దీన్ని ఎక్కడి వరకు మీరు చర్చిస్తారో తెలియదు కానీ మరి మాకు న్యాయం జరగాలి అంటూ కూడా ఎన్నో విషయాలని పోలీసులతో మాట్లాడడం జరిగిందట. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఎంతో ఉన్నతమైన వ్యక్తి మన ఎన్టీఆర్ అలాగే మన ఎన్టీఆర్ తల్లి గారు శాలిని. మేము ఎప్పుడు ఏ విషయంలోకి మరి బయటికి వచ్చింది లేదు, ఇంత పోలీస్ స్టేషన్స్ కూడా వచ్చింది లేదు. అలాంటిది మేమే భూమి తీసుకొని మరి మేమే బయటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది అంటూ కూడా మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకున్నారట ఎన్టీఆర్ తల్లిగారు.